దేశవ్యాప్తంగా జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. 73వ రాజ్యాంగ సవరణ ద్వారా అట్టడుగు స్థాయికి పరిపాలనను వికేంద్రీకరించేందుకు తీసుకొచ్చిన 73వ రాజ్యాంగ సవరణ 1993లో సరిగ్గా ఇదే రోజు అమల్లోకి వచ్చింది. అప్పటి నుండి ఏప్రిల్ 24ను పంచాయతీరాజ్ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
దేశంలో 2,55,000కు పైగా గ్రామ పంచాయతీలుండగా మూడంచెల పంచాయతీ వ్యవస్థ అమల్లో ఉంది. అవి జిల్లా స్థాయిలోని జిల్లా పరిషత్, బ్లాక్ స్థాయిలోని పంచాయతీ సమితిలు లేదా మండల పరిషత్లు, గ్రామ స్థాయిలోని గ్రామ పంచాయతీలు. పేదరిక నిర్మూలన, పరిశుభ్రత, పచ్చదనం, ఉపాధి అవకాశాలు, సుపరిపాలన, ఆరోగ్యం, చిన్నారుల సౌకర్యాలు, తాగునీరు, మౌలిక వసతులు, స్వావలంబన, సామాజిక భద్రత వంటి అంశాల్లో గ్రామాలు, మండల, జిల్లా పరిషత్లను అభివృద్ధి ప్రస్థానంలో నడిపించడమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. 2047 వికసిత్ భారత్ లక్ష్య సాధన దిశగా ప్రభుత్వం దేశంలోని పంచాయతీలను స్మార్ట్ పంచాయతీలుగా తీర్చిదిద్దేందుకు ఇటీవల కాలంలో ప్రత్యేక చర్యలు తీసుకుంది. సమ్మిళిత అభివృద్ధి, సాంకేతికత, పర్యావరణ సుస్థిరతకు ప్రాధాన్యత కల్పించింది. గ్రామాలు స్వయంగా ఆదాయం ఆర్జించేలా తీసుకుంటున్న చర్యలు ఫలితాలిస్తున్నాయి. గ్రామాల్లో రహదారులు, విద్యుత్, మంచినీరు, విద్య వంటి మౌలిక సదుపాయాలు మెరుగవుతున్నాయి. అంతేకాకుండా స్వయంగా ఆదాయం పొందే దారివైపు గ్రామాలు ముందడుగు వేస్తున్నాయి. చెత్త ద్వారా విద్యుత్, కంపోస్టు తయారీకి అవసరమైన సహకారం అందించి గ్రామాలే సొంతంగా ఆదాయం పొందేలా ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఇందుకు గ్రామస్తులకు ప్రయోజనం కలిగేలా సమర్థ పోర్టల్ను ఆవిష్కరించింది. అలాగే పంచాయతీ వ్యవస్థ బలోపేతానికి ప్రభుత్వం అమలు చేస్తున్న మరొక ముఖ్య పథకం స్వామిత్వ. 2021లో జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం నాడు అమల్లోకి వచ్చిన ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లోని వారికి హక్కుల రికార్డులు, ఆస్తి కార్డులను అందించడం, దీనివల్ల భూమి, ఇళ్లు వంటి ఆస్తులపై యాజమాన్యం నిర్ధారమై అసలైన లబ్ధిదారులకు వాటి సంబంధించిన స్వామిత్వ కార్డులు చేతికి అందుతున్నాయి. ఇప్పటి వరకు 2,19,00,000కు పైగా ఆస్తి కార్డులను జారీ చేశారు. స్వామిత్వ ద్వారా బ్యాంకు రుణాలు పొందేందుకు, ఆస్తి సంబంధిత వివాదాలను తగ్గించేందుకు కూడా వీలు కలుగుతుంది. ఈ పంచాయత్ వ్యవస్థ గ్రామీణ పరిపాలనలో పారదర్శకత, సమర్థతను పెంచింది. ఈ గ్రామ్ స్వరాజ్ పోర్టల్ ద్వారా పంచాయతీలు ఆర్థిక లావాదేవీలను డిజిటల్గా నిర్వహిస్తున్నాయి. ఎం యాక్షన్ సాఫ్ట్ అనే మొబైల్ యాప్ ద్వారా పంచాయతీ పనుల్లో సృష్టించిన ఆస్తులను జియో ట్యాగ్తో రికార్డ్ చేస్తున్నారు. సిటిజన్ చార్టర్ ప్లాట్ఫామ్ ద్వారా పంచాయతీ సేవలను సమయబద్ధంగా అందిస్తున్నాయి. ఈ వ్యవస్థలో భాగంగా తెలంగాణ 2019-20లో ఈ పంచాయత్ అవార్డును అందుకుంది. ఈ గవర్నెన్స్లో పారదర్శకత, జవాబుదారీతనం కోసం రాష్ట్రం చేసిన కృషికి గుర్తింపుగా ఈ అవార్డు నిలిచింది.
మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఉత్తమ పనితీరు కనబరిచిన పంచాయతీలను ప్రోత్సహించేందుకు జాతీయ పంచాయతీ అవార్డులను ప్రదానం చేస్తోంది. 2022లో ఈ అవార్డులు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలతో అనుసంధానం చేశారు. పేదరిక నిర్మూలన, ఆరోగ్యం, తాగునీరు, పరిశుభ్రత, మహిళా సాధికారత, సుపరిపాలన వంటి 9 థీమ్లలో పనితీరును బట్టి ఈ అవార్డులు ఇస్తారు. 2024లో 45 పంచాయతీలు ఈ అవార్డులను అందుకున్నాయి. 2023లో జాతీయ పంచాయతీ అవార్డుల్లో తెలంగాణ 13 అవార్డులను సాధించి అగ్రస్థానంలో నిలిచింది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంచాయత్ సతత్ వికాస్ పురస్కార్ కింద 8 అవార్డులు, నానాజీ దేశ్ముఖ్ సర్వోత్తమ పంచాయత్ సతత్ వికాస్ పురస్కార్ కింద 5 అవార్డులు గెలుచుకుంది. 2024 సంవత్సరానికి ఆత్మనిర్భర్ పంచాయత్ స్పెషల్ అవార్డును రంగారెడ్డి జిల్లా మాల్ గ్రామ పంచాయతీ దక్కించుకుంది. డిజిటల్ సాంకేతికత, పర్యావరణ సుస్థిరతతో కూడిన స్మార్ట్ పంచాయతీల దిశగా దేశం ముందడుగు వేస్తోంది. జాతీయ పంచాయతీ అవార్డులు గ్రామీణ నాయకత్వానికి, అభివృద్ధి చైతన్యానికి స్ఫూర్తి కలిగిస్తున్నాయి. 2047 నాటి వికసిత్ భారత్ స్వప్న సాకారంలో పంచాయతీలు మరింత శక్తివంతంగా ముందుకు సాగాలని ఆకాంక్షిద్దాం. Bureau report, Doordarshan news.